ప్రకాశం జిల్లా ఒంగోలులో ఇవాళ వాజ్‌పేయి విగ్రహావిష్కరణ జరగనుంది. ఈ విగ్రహావిష్కరణ వివాదాస్పదంగా మారింది. మేయర్ సుజాత పేరు లేకుండానే నిర్వాహకులు శిలాఫలకాన్ని ఏర్పాటు చేశారు. ఎస్సీ మహిళను కావడంతో శిలాఫలకంలో తన పేరు పెట్టలేదంటున్నారు మేయర్. నిర్వాహకుల తీరుపై మేయర్ అనుచరులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వాజ్‌పేయి విగ్రహావిష్కరణకు అనుమతి తీసుకోలేదు అంటున్నారు మేయర్.
నాకు తెలియకుండానే మరి ఇది ఎందుకు పెడుతున్నాను అనే దాని మీద నేను ఒక దళిత మహిళనని, అది కూడా నా యొక్క డివిజన్ అయినా కూడా మరి వారు గమనించుకోకుండా నన్ను అవమానించారనిగా నేనైతే భావిస్తున్నాను. ఇలాంటి విషయాల్ని మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకోవాల్సిందిగా, ఎందుకంటే రాజ్యాంగం ఇచ్చిన పదవి ఇది. మరి ఈ పదవికి తగిన ప్రోటోకాల్ కనుక పాటించలేని పక్షంలో అయితే అది తప్పకుండా అది క్రైమే కాబట్టి మరి పెద్దలు ఈ యొక్క విషయాన్ని మరి సీరియస్గా తీసుకొని తగిన అంటే మరీ ఇలాంటిది పునరావృతం కాకుండా చూడాలి.